హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు వినాయక చవితి స్పెషల్ పాలతాలికలు చేస్తా ఉన్నానండి. ఈరోజు రెసిపీ వచ్చేసి పాలతాలికలు. చూడండి, ఉండ్రాలైనా చేసుకోవచ్చు, తాలికలైనా చేసుకోవచ్చండి. నేను రెండు చేసిన. వినాయక చవితి స్పెషల్ స్వీట్ అండి ఇది. వినాయక చవితికి ఈ రెసిపీ కోసం ఫస్ట్ సగ్గుబియ్యం తీసుకున్నానండి. ఆ తర్వాత శనగపప్పు తీసుకున్నానండి. ఈ రెండింటిని బాగా వాష్ చేసుకొని ఒక 2-3 టైమ్స్ నానబెట్టుకోవాలండి, ఒక అర్ధగంట ముందు. చూడండి, ఇలా బాగా వాష్ చేసుకొని నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకొని నానబెట్టుకుందామండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు వాటర్ వేసుకుందామండి. ఇప్పుడు అందులోనే ఒక స్పూన్ బెల్లం వేసుకుందామండి. ఈ బెల్లం అంతా కరిగేలాగా కలుపుకుందామండి. ఒక కప్పు వాటర్కి ముప్పావు కప్పు బియ్యం పిండి వేసుకుందామండి. పిండి మొత్తం బాగా కలుపుకోవాలండి. ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి పిండిని. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేద్దామండి. ఈ మిశ్రమాన్ని కొంచెం పక్కన పెట్టుకుందామండి చల్లారేదానికి. ఈ తాలికలు విరగకుండా పర్ఫెక్ట్గా రావాలంటే ఒక స్పూన్ గోధుమ పిండి వేసుకోవాలండి ఇందులో. కొంచెంసేపు చల్లారిన తర్వాత ఇప్పుడు చేత్తో మిక్స్ చేస్తున్నామండి. పిండి మొత్తం తీసుకొని ఇట్లా చేతికి కొంచెం నెయ్యి అప్లై చేసుకొని ముద్దలా చేసుకుందామండి. ఈ పిండి మరీ గట్టిగా ఉండకూడదు, మరీ సాఫ్ట్గా ఉండకూడదండి, లేకుంటే తాలికలు విరిగిపోతాయండి. చూడండి, కన్సిస్టెన్సీ ఇంత ఉండాలి. చూడండి, పర్ఫెక్ట్గా వచ్చింది. చూడండి, పిండి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు తాలికలు రెడీ చేసుకుందామండి. కొంచెం కొంచెం పిండి తీసుకొని చేతికి కొంచెం నెయ్యి అప్లై చేసుకొని ఇలా తాలికల్లా ప్రిపేర్ చేసుకోవాలండి. పిండి మొత్తము ఎక్కువ లావుగా ఎక్కువ పలచగా లేకుండా చేసుకోవాలండి.
చూడండి, ఇలా ప్రిపేర్ చేసుకోవాలన్నీ. ఇంకోటి చూపిస్తాను చూడండి, అన్నీ ఇలానే ప్రిపేర్ చేసుకోవాలండి. మీకు పెద్దవి కావాలంటే ఇంకా పెద్దవి చేసుకోవచ్చు, మీకు ఇష్టమైనట్టు చేసుకోవచ్చండి. చూడండి, తాలికలు చుట్టుకున్న తర్వాత ఇప్పుడు కొన్ని ఉండ్రాలు చుట్టుకుందామండి. పెద్ద సైజు శనగలు వస్తాయి చూడండి, అంత సైజు పిండి ముద్ద తీసుకోవాలండి. ఎందుకంటే బాగా ఉడుకుతాయి. పెద్దవి తీసుకుంటే చాలా టైం పడుతుంది ఉడికేదానికి. ఉండ్రాలు చుట్టుకోవాలండి అన్నీ. కొంచెం నెయ్యి అప్లై చేసుకుంటూనే ఉండ్రాలు చేసుకోవాలండి. చూడండి, అన్నీ ఇలానే చుట్టుకోవాలి. ఇంత పిండి మిగిలాక పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ తాలికల్ని ఉండ్రాల్ని ఒక ప్లేట్లోకి తీసుకుందామండి. అన్ని తాలికలైనా చేసుకోవచ్చు, అన్ని ఉండ్రాలైనా చేసుకోవచ్చు అండి, అది మన ఇష్టము. నేనైతే రెండు చేసినానండి. చూడండి, అన్నీ ఇలా ప్లేట్లోకి తీసుకుందాము. ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నానో అదే కప్పుతో ఒక కప్పు బెల్లం యాడ్ చేసుకుంటానండి. అదే కప్పుతో ఒక కప్పు వాటర్ వేసుకోవాలండి. బెల్లం మొత్తం కరిగించుకోవాలండి, ఎలాంటి పాకం అవసరం లేదండి దీనికి. బెల్లం కరిగేంత వరకు కుక్ చేసుకోవాలండి. చూడండి, బెల్లం మొత్తం కరిగిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేద్దామండి. ఈ బెల్లం నీళ్ళని స్ట్రైనర్ తీసుకొని స్ట్రైన్ చేసుకుందామండి. స్ట్రైన్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక 2 స్పూన్స్ నెయ్యి వేసుకుందామండి. డ్రై ఫ్రూట్స్ని రోస్ట్ చేసుకుందామండి. ఫస్ట్ కాజు వేసుకుందామండి. ఇది కొంతసేపు రోస్ట్ అయినాక మళ్ళీ కిస్మిస్ వేసుకుందామండి. ఇప్పుడు ఇందులో కిస్మిస్ వేసుకుందాము. చూడండి, డ్రై ఫ్రూట్స్ అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ప్లేట్లోకి తీసుకుందామండి. తీసుకుందాం. ఇప్పుడు వచ్చేసినాయి.
ఇప్పుడు ఇదే ప్యాన్లో ఒక గ్లాస్ వాటర్ వేసుకుందామండి. ఒక గ్లాస్ వాటర్, ఒక గ్లాస్ మిల్క్ వేసుకోవాలండి. ఇంకో హాఫ్ గ్లాస్ వేసుకుంటా ఉండండి మిల్క్. ఈ మిల్క్ బాయిల్ అయ్యేంత వరకు కుక్కర్లో ఈ సగ్గుబియ్యము అలాగే శనగపప్పు వేసుకొని 2 విజిల్స్కి పెట్టుకుందామండి. చూడండి, మిల్క్ అయితే బాయిల్ అవుతుంది. ఇప్పుడు ఈ ఉండ్రాలు తాలికలు వేసుకుందామండి. కొంచెం కొంచెం వేసుకుందాం. అన్నీ ఇలానే వేసుకోవాలండి. ఈ తాలికలు వేసినాక చిన్నగా కలుపుకోవాలండి, లేకుంటే విరిగిపోతాయి. చూడండి, ఇలా చిన్నగా కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి 5 to 10 minutes cook చేసుకోవాలండి మూత పెట్టి. సగ్గు బియ్యము శనగపప్పు అయితే ఉడికిపోయినాయండి. 2-3 విజిల్స్ తర్వాత ఇది కానీ యాడ్ చేసుకుందామండి ఇందులోనే. చూడండి, ఇలా వేయడం వల్ల బిన్నె అయిపోతుందండి. ఇందులోనే అయినా కుక్ చేసుకోవచ్చు, కొంచెం టైం పడుతుంది. అందుకని నేను పక్కన కుక్కర్లో పెట్టేసినానండి. చూడండి, ఇంకొంచెంసేపు కుక్ అయితే సరిపోతుందండి. ఈ పిండిలో కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవాలండి. ఈ పిండిని వాటర్లో బాగా కలుపుకోవాలండి, ఉండలేకుండా. కన్సిస్టెన్సీ కోసం ఇది వేసుకోవాలండి. ఈ వాటర్ని ఇందులోకి వేసుకుందామండి. కన్సిస్టెన్సీ చిక్కగా వస్తుందండి ఇది వేయడం వల్ల. చూడండి, ఇలా చిన్నగా కలుపుకోవాలి. కొంచెంసేపు కుక్ చేసుకుంటే సరిపోతుందండి. చెక్ చేసుకుందామండి కుక్ అయిందో లేదో. కుక్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఈ వాటర్ వేసినాం కదా, పచ్చి వాసన లేకుండా కొంచెంసేపు కుక్ చేసుకోవాలండి. ఈ ఉండ్రాలు కూడా కుక్ అయినాయో లేదో ఒకసారి చెక్ చేసుకుందామండి. చూడండి, ఇది ఇంకొంచెంసేపు కుక్ అవ్వాలండి, కొంచెం పచ్చిగా ఉంది లోపల. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే కుక్ అయిపోయింది. చూడండి, కన్సిస్టెన్సీ ఇలా చిక్కగా అయింది. చూడండి, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. కొంచెం చల్లారిన తర్వాత ఈ బెల్లం నీళ్ళని యాడ్ చేసుకుందామండి.
మెల్లగా కలుపుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, పాల తాలికలు అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు ఇందులో డ్రై ఫ్రూట్స్ వేసుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, పాల తాలికలు అయితే రెడీ అయిపోయినాయి. పైన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.